లంక ఆ బ్రహ్మకైన తరము కాదు వర్ణన చేయ.
మేడాలు మిద్దెలు గోపురంబులు దేవాలయంబులు చూడా సొంపుగనున్నవి చక్కని ఇల్లు. మేడాలు మిద్దెలు
గోపురములు దేవాలయములు
చూడా సొంపుగనున్నవి చక్కని ఇల్లు. కోటలకు తగినట్టి పూల తోటలు శృంగార వనములు బహు తీరు తీరుగా ఉన్నవి త్రోవ బాటలు.
తీరు అయ్యున్నవి
బాటలు. అరరర దారిలో మొలచిన దంతే చెట్టు తీగ దారి చెట్టు భలే ముందు కనిపించేటి పలుకు చెట్టు భలే
భలే ముందు కనిపించేటి పనస చెట్టు, భలే ముందు కనిపించేటి పనస చెట్టు.
అరే రావి చెట్టు మీద రామచిలకలు ఆ గోరు వంకలు కుకుమని కూసినట్టి కోయిలమ్మలు.
భలే కోకు అనునట్టి కోయిలమ్మలు, భలే కోకు అనునట్టి కోయిలమ్మలు.
వాడ వాడల్లో నా అంగడి వాళ్ళు అమ్మె పూల చెట్లు ఏ తెమ్మాని అడిగెదరు కోనటి వాళ్ళు.
మారి అడిగెదరు కోనటి వాళ్ళు, ఏ మారి అడిగెదరు కోనటి వాళ్ళు.
అరే జాజి పువ్వులు మంచి సన్నజాజులు బొడ్డు మల్లె పువ్వులు గుమగుమలు వెదజల్లే గంధపు పూలు.
భలే గుమగుమలు ఎదజల్లే గంధపు పూలు, భలే గుమగుమలు ఎదజల్లే గంధపు పూలు.
అరే గోరింట గన్నేరు అల్లి పూలు అల్ల నేరడు పూలు అందముగా కనిపించే ఉల్లి పూలు.
అందముగా వెలసించే అల్లి పూలు, భలే అందముగా వెలసించే అల్లి పూలు.
గురి నిండా గుమ్మాడి మొగిలి పూలు మెంతే పూలు నీళ్ళ పైన తేలియాడే తామెర పూలు.
నీళ్ళపైన తేలియాడే తామర పూలు, భలే నీళ్ళపైన తేలియాడే తామర పూలు.
ప్రాయములో పెంచుకున్న పసుపు తోటలు మంచి పూల యాములు కొమ్మ కొమ్మకు కోటి రాక్షసులు. అరే
కొమ్మ కొమ్మకు వేయి రాక్షసులు, అవి కొమ్మ కొమ్మకు వేయి రాక్షసులు.
రాక్షసుల చూడంగా ఎంత చిత్రమో లోక పవిత్రమో చూడా చూడగ మదికి ఎంత సౌఖ్యమో.
చూడా చూడక మదికి ఎంత సౌఖ్యమో, చూడా చూడక మదికి ఎంత సౌఖ్యమో.
అరే ఈ లంకకు సాటవున అయోధ్యయు మా కిష్కిందయు ఏ పట్టణంబు రాదురని లంకకు సాటి.
పట్టణంబు రాదులని లంకకు సాటి, పట్టణంబు రాదులని లంకకు సాటి.
ఈ లంకకు సాటవు నా అయోధ్యయు ఆ కిష్కిందయు ఏ పట్టణంబు రాదురని లంకకు సాటి.
పట్టణంబు రాదులని లంకకు సాటి, పట్టణంబు రాదులని లంకకు సాటి.
సీతాను లేకుంటే ఓరి రావణ పాపిష్టి రావణ, నిసరి దాత ఎవడు లేడురా ఈ ధరలోనా.
ఎవరు లేరు ఈ దరిలోన,
నిసరి దాత పోతూ వచ్చి నా ముట్టిడి ముండా ఎన్నో మాటలు చెప్పే, ఆ మాటలిని నీవిట్లో చెడిపోతివిరా.
మాటలిని నీలో చెడిపోతివిరా, మాటలిని నీలో చెడిపోతివిరా.
అరరర ఎంత వైభవంగా నుండు వాడవు లంక నేలు వాడవు, సీత మాత నేల తెత్తివిరా లంకకు కీడు. సీత మాత నేల
జయబాల మల్లేశం గారు
లంకకు
సీత మాత నేల
వారికి
లంకకు
ఏ దశరథ రాముల భార్యను సీతను తెచ్చి భూజాతను తెచ్చి పది మాసముల ఏగలరా పాపాత్ముడా.
పది మాసముల ఏలనురా పాపాత్ముడా, పది మాసముల ఏలనురా పాపాత్ముడా.
ధరలో నా పెంపొందిన రొయ్యల పల్లె రాజలింగుని వేళ, ఆ శ్రీరామచంద్రునితో వైరం వేళ.
ఆ శ్రీరామచంద్రునితో వైరము వేళ, శ్రీరామచంద్రునితో వైరము వేళ.
ఎంతో మేలై ఉన్నది రావణ లంక, ఇది లంకన లంక, బ్రహ్మకైన తరము కాదు వర్ణన చేయ.
బ్రహ్మకైన తరము కాదు వర్ణన చేయ, బ్రహ్మకైన తరము కాదు వర్ణన చేయ.
దయచేసి ఇలా కోర సాయనోళ్ళు కోర సాయనోళ్ళు సహకరించాలి.
రాఘవ రామచంద్ర, ఈ యొక్క లంకను వర్ణించుట నా రెండు నేత్రములు సరిపోక ఉన్నవి.
కొండల కుమారు గుంతలపల్లి పోయిరారు
అయినను ఇది సమయము కాదు. నేను వచ్చిన పని సఫలము చేసుకొని ఇప్పుడు సూర్యాస్తమయం అవుతున్నది కావుని నేను ఈ లంకలో సూక్ష్మ రూపము దాల్చి వెతికేదాను.
ఇచ్చారా?
శంకలేకనే లంక దొచ్చితే,
శంకలేకనే లంక దొరికితే,
శంకలేకనే లంక దొచ్చదను,
శంకలేకనే లంక దొరికితే,
పంకజాక్షి సీతమ్మను వెతికెదా,
పంకజాక్షి సీతమ్మను వెతికెదా,
పంకజాక్షి సీతమ్మను వెతికెదా,
పంకజాక్షి సీతమ్మను వెతికెదా.
చంద్రశాలలను చక్కగా తిరిగితే, చంద్రశాలలను చక్కగా తిరిగితే,
చంద్రశాలను చక్కగా
వైశ్య ఇళ్లను వరసన వెతికితే,
వైద్యులను
వైశ్య ఇళ్లను వరసన వెతికితే,
వైద్యులను
యజ్ఞశాలలను వెతికితే నేను,
యజ్ఞశాలలను వెతికితే నేను,
యజ్ఞశాలలను వెతికితే నేను,
శాలలను వెతికితే నేను,
మూల మూలలను విడువక తిరిగితే,
మూల మూలలను విడువక తిరిగితే,
మూల మూలలను విడువక తిరిగితే,
మూల మూలలను విడువక తిరిగితే,
అవని జయందు నాకు పడకున్నది. రామ రామ పారం రామ,
రామ రామ పారం రామ,
ఆహా రామ అయోధ్య రామ,
ఆహా రామ అయోధ్య రామ,
జయ జయ రామ తారక రామ,
జయ జయ రామ జానకి రామ,
పావన నామ పట్టాభిరామ.
పావన రామ పట్టాభిరామ.
రాఘవ రామచంద్ర, ఈ లంకంతా శోధించి ఉన్నా కూడా నా జానకి, నా తల్లి అయిన జానకి జాడ అగుపడుతున్నది కదా. రాఘవ రామచంద్ర, ఇంకా కొంతసేపు వెతికి చూసేదాను కదా. ఏమి చేయుదు ఇక సీత నేడదూతూ, ఏపుగా రామ సన్నిధికి ఎట్లు బోదు.
వాళ్ళు వెనకాల కొంచెం జరగాల మంచిగా జరగాలి. ఉంటుంది మరి.
హరి హరి పడి సచ్చునా పిలోనా, బ్రతుక జనక జనగా భూమిలోనా. రాఘవ రామచంద్ర, ఈ లంకంతా వెతికినా కూడా నా తల్లి జానకి జాడ కనబడుతున్నది. రాఘవ రామచంద్ర, రామోలా కడకే శ్రీరామ ఇగ ఏడాదుతును, సీతాదొరకదు ఏమి లేదు.
శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమీ లేదు.
పాతాక దైత్యుల పట్టి అడగదనంటే,
పాదాకాదైతుల బట్టి అడుగుదనంటే,
అంటే పాతాక దైత్యుల పట్టి అడగదనంటే,
పాదాకాదైతుల బట్టి అడుగుదనంటే,
నీతిగా ఒక మాట నిలిచి తోలితి.
సీతా దొరకదు ఏమీ లేదు. తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమీ లేదు.
ఎందు చూసిన తల్లి లేదు, రామ ఎటు ఉన్నదని వెతుకబోదును. ఎందు చూసిన తల్లి లేదు,
చూసిన గాని
లేదు. మందాదేహము దాల్చి మహలంకలో బాల
మందాదేహము దాచి మహలంకాలో
బాల మందాదేహము దాల్చి మహలంకలో బాల
మందాదేహము దాచి మహలంకాలో బాల
పొందు పడి వెతికి తిని పుడ మీద నిల్లు
సీతా దొరకదు ఏమి చేతు తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమి చేతు.
మాయారాక్షసుడు మోదమునా ఎందు మరిదాశను మరుగులోనా మాయారాక్షసుడు మోదమునా
ఎంతో మరుదాచేనో మరుగులోనా
మోదమునా తోయాదాక్షుని యజటు ఇందు దూరగనేను
ఓయాదాక్షియాన
కాయంబు రక్షించుకొని ఇటు వస్తిని
సీతా దొరకదు ఏమి చేతు తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమి చేతు.
పంతంబునే బలుకనేలా చాలా పట్టుబడి ఇటు రాగానేలా
పంతమ్మునే పలుకానేలా చాలా పట్టుబడి ఇటు రాగానేలా పంతమ్మునే పలుకానేలా
చూసి కలువా
కాంతామానిని బాసి కలువాని జదననుచు
వింతగా జానకిని విహరాంగికి నిలసాది
సీతా దొరకదు ఏమి చేతు తండ్రి శ్రీరామ ఇక ఏమి చేతు సీతా దొరకదు ఏమి చేతు.
నారాకాడలు వ్యర్థమాయే ఈ వనజాక్షి ఇటు లేకపాయే నారాకాడలు వ్యర్థమాయే మీ వనజాక్షి
ఇటు లేకపాయే
వ్యర్థమాయే. భారమున కూచాద్రి భాను కుల చంద్ర మా
భారమున కూచాద్రి భాను కుల చంద్రామ
భారమున కూచాద్రి భాను కుల చంద్రమా
భారమున కూచాద్రి భాను కుల చంద్రామ
నారే మానిని గూర్చి నాకు బోధించి
సీతా దొరకదు ఏమి చేతు తండ్రి శ్రీరామ ఇక ఏడాదు సీతా దొరకదు ఏమి చేతు.
తండ్రి శ్రీరామ ఇగ ఏడాదుతునో సీతా దొరకదు ఏమి చేతు తండ్రి.
శ్రీరామ ఇక ఏడ చూతు, సీతా దొరకదు ఏమి చేతు.
రాఘవ రామచంద్ర, ఈ లంకంత వెతికి వేచారిన కూడా జానకి జాన అగుపడలేదు. అయినను ఇంకా నువ్వు వెతికి చూసేదను. బంగారు చెరేళ్ళు బలమైన తలుపులు నవరత్నముల చేత నగుయు మెరియా పచల తోరణంబు బాసిల్లు దగదగా కడపలపై మౌక్తికరము ముగ్గు వజ్ర స్తంభాలు వైడూర్య కెంపులు అలికినారుగులు తలుపు మనగా హరుదుగ దిద్దిన దాన మేడపై అర్రబంకులు అందముగను పసిడి గృహ విచిత్రంబు నేర్పడక శత దర్వాజలన్నీ దాటి పాదముల నలిచి ముని వేళ్లపైన నడచి పరగ దశముఖుడు కూర్పు దెందటి తావు కెరగే. ఆహా, ఏమిటి బంగారు చేరండు అంటే ఇనుముతో కట్టిన మేడలు మిద్దెలు, వాటికి బంగారు తలుపులు, బంగారు చేరీలు, బలమైన తలుపులు. వీటిని దాటుకుంటూ ఈ యొక్క రావణ గృహముకు వచ్చి వాడు ఉరుకు చెందటి తావుకు ఎరిగి వచ్చినా గాని వాని శరీరంలో పడిండి ఉన్నది మా తల్లి సీతాదేవి అని అనుకుంటున్నా. అయినను మా తల్లి సీతాదేవి కాదు, ఆ యొక్క మాయాసూర్యుని వరపుత్రికి అయిన మండోదరి కావచ్చును. శ్రీరామ నిన్ను పూజించు కరములా అన్యులను పూజించు అతివ ఎట్లు నిన్ను కనులార చూసిన మంచి చూర్పుల కాంత జానకి విని నే గాచుటెట్లు నీ మృదుశయలో నిదురించులేమత నెంచగా తానిటు నిదురించుటెట్లు పాపంబునకు నెల్ల భయమందు మగువయి పాపాత్ముతో మారు బలుకుటెట్లు ఈశ్వరా ఈశ్వరా నిన్ను వాసి తాని చెటనుండా శత విధముల నదియు నిజముగాదే. కాబట్టి దశరథుని ఇంట్లో ఉన్నది, దశకంఠుని ఇంట్లో ఉన్నది ఆ యొక్క మాయాసురుని పుత్రిక అయిన మండోదరి కావచ్చు, కానీ మా తల్లి జానకిదేవి అయి ఉండదు. ఈ యొక్క పాపపు నేత్రములతో చూసి అలాంటి ఆలోచన నా మదికి రాకూడదు రాకూడదు. రాఘవుల వాసి మా తల్లి రమణి సీత కనక వస్త్రము ధరించి కలిగి ఇప్పుడు అధికమైనట్టి సొమ్ములు అతివ పెట్టి ఇట్టి మదగర్వదోహికి ఎట్లు భ్రమసో. సీతాగానే కాదు అయితే
సీతా కాదు కాదు అయితే
నేని సీతాగానే కాదు అయితే నేని
సీతాగానే కాదు అయితే
శయ్యాలో పవాలించదు అయితే నేని
చెయ్యాలో పవాలించదు అయితే
నేని రాత్రి భాగాలు శ్రీరాముల దళతోచు
రాతిలో వలలు శ్రీరాములాదల చూసు
మా తల్లి శ్రమతోని మరి ఎందున్నద కాని సీత
సీతాగానే కాదు అయితే
శయ్యాలో పవాలించదు అయితే నేని
చెయ్యాలో పవాలించదు అయితే
కాంతా జానకి అయితను ఇంత నిర్భయమునను నిద్రించునా
ఇంత నిర్భయమునలో నిలురిస్తున్నా
కాంతా జానకి అయితేను నిద్రించునా
కాంతా జానకి అయితేనో నిలురిస్తున్నా
సంతోష ప్రియము నా సరసి జాముకి విని
సంతోష ప్రియము నా సరసీజాము కలిగి
చెంతా రెండు నా చదురు నా తల బుద్ధి
సీతాగానే కాదు అయితే
శయ్యాలో పవాలించదు అయితే వీని
అయ్యాలో పవాలించదు అయితే
నదిని వ్యాకుల మందగా పురుషుని వాసి
మళ్ళీ వ్యాకుల మందగా పురుషుని వాసి
వాసి మరి మారి దూషించదా పురుషుని వాసి
మరి వారి దూకించగా పురుషుని వాసి
సదసీ దశముకు నీ కనులా దోసిన ఇంటి
సరసీతలూని కనులాదు తులసి
సదసీ దశముకు నీ కనులా దోసిన ఇంటి
సరసీతలూని కనులాదు తులసి
చెంతాదే రెండు నా కదరు నా తల బుద్ధి
సీతాగానే కాదు అయితే
శయ్యాలో పవలించదు అయితే
చెయ్యాలో పవాలించదు అయితే
వనజాక్షి నెటు దుంచెనో ఈ దైత్యుడు
వనజాక్షిని చదుంచెనో ఈ దైత్యుడు
వైదేహి నెటు దాచెనో ఈ దైత్యుడు
వైదేహి నటు దాచెనో ఈ దైత్యుడు
అనువుగా పెరిగిన అరటి పుష్పము రీతి
అనువుగా నారటి పుష్పము రీతి
తనలో నా ఖేదము తపసీకై పడియుండు.
సీతాగానే కాదు అయితే
చెయ్యాలో పవాలించదు అయితే ఏమి?
చెయ్యాలో పవాలించదు అయితే
దశఖంటుని అంగనానికములెల్లా
దశకంఠుని అంగనానికములెల్లా
దాసునేలిన అంగనానికములెల్లా
రాజునేలి నారాయణానికములెల్లా
రసిక స్వాముల మహిషారమణోడు భూతాది
రసికత్వాముఖమైన రమణుడు భూతాది
వసుధాధీశుడైన వాసుదేవుని భార్య
సీతాగాలే కాదు అయితే
చెయ్యాలో పవాలించదు అయితే ఏమి?
చెయ్యాలో పవాలించదు అయితే సీతాదేవి.
రాఘవారా, ఏమి చేయుదు ఇక సీత నేడదూతో, ఏపుగా రామ సన్నిధికి ఎట్టుబోదు. హరి హరి పడి సత్తునా అబ్దిలోనా బ్రతుకజాలను జనక జన భూమిలోనా.
జై.
రాఘవ రామచంద్ర, ఈ లంకంతా వెతికినా జానకి జాడ కనపడుతున్నది అని ఇంకా ఏమి చేయవాడను? రాఘవ రామచంద్ర.
ఉత్తరాయణ ఏంటి వేషం?